Hi hello welcome to Maguvanu Boutique. So చాలా మంది అడుగుతున్నారండి, బ్లౌజ్ షోల్డర్స్ ఒకవైపు జారిపోవడం లేదా జారినట్టు రావడం వస్తుంది అనేసి. సో అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అయితే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందో ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. సో చాలా మందికి ఒక సైడ్ సెట్ అయిపోతుంది బ్లౌజ్, ఇంకో సైడ్ ఇలా ఇలా జారినట్టు వస్తూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లం అసలు ఎందుకు వస్తుంది? ఇలా వచ్చినప్పుడు ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్కి ఇలాంటి ప్రాబ్లం వస్తే ఎలా కరెక్ట్ చేయాలి? ఒకవేళ మనకు కస్టమర్ వచ్చారు, కస్టమర్ వచ్చి మేడం నాకు ఎక్కడ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నాను బట్ ఇలా నాకు ఎక్కడ స్టిచ్ చేయించుకున్నా ఇలా జారిపోతూ ఉన్నాయి, సో నాకు కొంచెం మంచిగా ఫిట్ చేయండి అని కొంతమంది చెప్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు చెప్పినప్పుడు మీరు వాళ్ళ బ్లౌజెస్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? లేదు అంటే మనకి కస్టమర్స్ వచ్చినప్పుడు మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటాం కదా, అలా తీసుకుంటున్నప్పుడు కొంతమందికి షోల్డర్స్ ఎలా ఉంటాయంటే ఇలా చాలా డ్రూపింగ్గా ఉంటాయి. మనం షోల్డర్ మెజర్మెంట్స్ తీసుకుంటున్నప్పుడు వాళ్ళ షోల్డర్ స్ట్రైట్ ఉన్నాయా, స్లోప్ కొంచెమే ఉందా, చాలా డ్రూప్ ఉందా అబ్జర్వ్ చేయండి. ఎవరికైతే ఇలా చాలా స్లోపీగా ఉందో వాళ్ళకి నేను ఇప్పుడు చెప్పబోయే టిప్స్ కటింగ్లో మీరు చేశారు అంటే ఎలాంటి వాళ్ళకైనా బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది. So let's see what are the tips. So ఇలా షోల్డర్ జారే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కటింగ్ చేసేటప్పుడే మీరు ఈ త్రీ టిప్స్ని ఫాలో అయ్యారు అంటే ఈ ప్రాబ్లమ్ షోల్డర్ జారే ప్రాబ్లం మీకు రాదండి. సో ఎలా చేస్తున్నానో కటింగ్ చూడండి. సో మనం బ్లౌజ్ ఎప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటామండి ఫస్ట్. ఇంకా పెద్దవాళ్ళకి ఎంత షోల్డర్ ఉంటుంది, ఫిఫ్టీన్ సిక్స్టీన్, కొంచెం బ్రాడ్ షోల్డర్ వాళ్ళైతే సిక్స్టీన్ కదా. సో మీరు ఏ సైజు వాళ్ళకైనా ఇలా చాలా స్లోపీగా ఉన్న వాళ్ళకి ఫిఫ్టీన్ ఇంచెస్ షోల్డర్ ఉందనుకోండి, ఫైవ్ ఇంచెస్ పెట్టేసుకోండి. అదే సిక్స్టీన్ ఇంచెస్ షోల్డర్ ఉందనుకోండి, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ మీరు పెట్టేసుకోవచ్చు షోల్డర్, అలా పెట్టేసుకోండి. చూడండి, నేను ఇప్పుడు డ్రా చేస్తున్న కస్టమర్ ఏంటంటే ఫిఫ్టీన్ ఇంచెస్ షోల్డర్ ఉంది కాబట్టి నేను ఇలా ఫైవ్ ఇంచెస్ పెట్టి షోల్డర్ మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలి. తర్వాత మనం చెస్ట్ లైన్ డ్రా చేసుకుంటాము, దీనికి దీనికి మధ్యలో ఆర్మ్ హోల్ డ్రా చేసుకుంటాం. సో ఇక్కడ నా ఆర్మ్ హోల్ వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్. కొంతమందికి డౌట్ రావచ్చు, మేడం కొంతమందికి ఆర్మ్ హోల్ ఎక్కువగా ఉంటుంది, మీరు ఫైవ్ ఇంచెస్ షోల్డర్ పెడుతున్నారు, అప్పుడు మనకి ఈ ఆర్మ్ హోల్ కరెక్ట్గా రాదేమో కదా అని. సో మనకు ఆర్మ్ హోల్ అనేది కరెక్ట్గా రావాలండి. తక్కువ వచ్చింది అనుకోండి, మీరు ఏం చేస్తారంటే చూడండి, ఇక్కడ ఇక్కడ మనం సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, సో సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇంకొక లైన్ డ్రా చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి పెంచుకోండి, ఏమీ అవ్వదు. పెంచుకొని చెస్ట్ మార్కింగ్ చేసుకొని మీ ఆర్మ్ హోల్ని డ్రా చేసుకోండి, అప్పుడు మీకు పెరుగుతుంది. కానీ తప్పకుండా మీకు ఆర్మ్ హోల్ మెజర్మెంట్ మనకి సెవెంటీన్ ఉంటే ఈ మెజర్మెంట్ సెవెంటీన్ రావాలి. ఒకవేళ ఎయిటీన్ ఉంటే కంపల్సరీ ఈ మెజర్మెంట్ ఎయిటీన్ అది అనేది రావాలి. ఆర్మ్ హోల్ అనేది కరెక్ట్గా ఉంటేనే మీకు ఇక్కడ ఈ చేతుల జాయింట్ దగ్గర సైడ్స్ ఉగ్గులు అనేవి రావన్నమాట. ఓకేనా? సో ఫస్ట్ టిప్ ఏంటి? Shoulder measurement. And second tip చూడండి, నెక్ విడ్త్ వీళ్ళకి టూ అండ్ హాఫ్ సరిపోతుంది. So neck width two and half సరిపోతుంది. టూ అండ్ హాఫ్ నుంచి మనము నెక్ డీప్, సో ఇది టెన్ ఇంచెస్ డీప్. సో నేను డ్రా చేస్తున్నాను, ఇలా క్రాస్గా మార్కింగ్ చేసేసుకుంటాము. ఇది కూడా స్లైట్ కొంచెం క్రాస్గా మార్కింగ్ చేసేసుకొని రౌండ్ తీసేసుకోండి. ఇలా నెక్ విడ్త్ మామూలుగా మనము three inches, two point seven, రెండు ముప్పావు ఇంచులు ఇస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా జారిపోయి జారుతూ ఉన్న వాళ్ళకి రెండున్నర మాత్రమే ఇవ్వండి, సరిపోతుంది. ఓకేనా? ఇది second tip. And third tip వచ్చేసి మనం జనరల్గా ఏం చేస్తుంటాము, షోల్డర్కి ఇలా క్రాస్గా తీసుకుంటాం కదా లైన్, నెక్ నుంచి మనం ఇలా క్రాస్గా ఒక పావించు హాఫ్ ఇంచ్కి తీసుకుంటాం కదా, ఇలా తీసుకోకండి. షోల్డర్ జారుతున్న వాళ్ళకి మీరు ఏం చేయాలంటే ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక్క పావించు ఈ క్రాస్ తీసుకోండి, ఇలా తీసుకోండి. నెక్ వైపుకి ఒక పావించు డౌన్కి ఈ క్రాస్. జనరల్గా ఈ క్రాస్ తీసుకుంటాం కదా, ఇలా తీసుకోకుండా ఈ క్రాస్ తీసుకోండి. ఓకేనా? ఈ త్రీ టిప్స్ మీరు ఫాలో అయ్యారు అంటే కటింగ్ చేసుకునేటప్పుడు తప్పకుండా మీకు షోల్డర్స్ అనే జారే ప్రాబ్లం అనేది రాదు. ఓకేనా? ఈ త్రీ టిప్స్ ఫాలో అవ్వండి. అండ్ మీకు బ్లౌజ్ ఎలా అనిపించిందో నాకు చెప్పండి. ఇప్పుడు నెక్స్ట్ స్టిచ్ చేసిన బ్లౌజ్కి ఈ ప్రాబ్లం వస్తే ఏం చేయాలి? సో ఇదైతే స్టిచ్ చేసిన బ్లౌజ్ అండి. ఈ స్టిచ్ చేసిన బ్లౌజ్కి ఒక వైపు జారుతుంది. సో ఇలా జారుతున్నప్పుడు మనం ఏం చేయొచ్చో చూపిస్తాను. ఇది ఆల్రెడీ స్టిచ్ చేసేసాము అండ్ ఇలా బటన్స్ అన్నీ ఇచ్చేసాము. వీటిని ఏమి డిస్టర్బ్ చేయకుండా సింపుల్గా మనం ఆల్ట్రేషన్ చేయొచ్చు. అది ఎలానో చూపిస్తాను. ఇక్కడ జస్ట్ ఒక్క పావించు ఎక్కడైతే మనకి ఇలా జారుతుందో అక్కడ ఈ నెక్ పోర్షన్ నుంచి ఇక్కడికి ఒక పావించుతో ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు జారదనమాట. ఇలా పావించు నెక్ దగ్గర నుంచి పట్టుకొని స్టిచ్చింగ్ చేసేయాలి.
చూసారా, ఇలా క్రాస్గా మనం ఇంకా ఏమి ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. ఇలా చిన్న క్రాస్ వేస్తే మీకు ఇక్కడ కొంచెం పట్టేసినట్టు అయిపోతుంది. చూడండి, ఫినిషింగ్ కూడా నీట్గా వచ్చింది. ఇక్కడ కూడా ఏమీ ఉగ్గులు రాలేదు. ఇది జారదనమాట. ఈ చిన్న టిప్ మీరు ఫాలో అవ్వండి. అండ్ సెకండ్ టిప్ వచ్చేసి, మనం బ్యాక్ దగ్గర చూడండి ఇలా డాట్స్ వేసుకుంటాం కదా, ఈ డాట్స్, ఈ డాట్ను కూడా ఒక్క పావించు, ఇప్పుడు ఇది ఇక్కడికి ఉంది కదా, ఇంకొక పావించుతో ఇలా స్టిచ్ చేసుకోండి. ఈ డాట్స్, బ్యాక్ డాట్స్, ఈ బ్యాక్ డాట్స్ని కూడా నీట్గా స్టిచ్ చేసుకున్నారనుకోండి, ఇది స్ప్రెడ్ అయ్యేది తగ్గుతుంది అనమాట. ఇది ఎప్పుడైతే ఇలా పట్టేస్తామో ఇది స్ప్రెడ్ అవ్వదు ఎక్కువ. సో కాబట్టి ఇక్కడ కూడా ఒక పావించు పట్టుకొని స్టిచ్చింగ్ చేసేద్దాం, అంతే. నెక్స్ట్ ఇంకొక డాట్ని కూడా ఇలానే స్టిచ్చింగ్ చేసుకోండి. సో చూడండి, ఇలా ఎక్స్ట్రా ఇప్పుడు ఉన్న డాట్కి ఇంకొక పావించుతో ఇంకొక డాట్ వేసేసాను. సో ఈ డాట్ కూడా వేసారనుకోండి ఇంకా అసలు జారదు. అండ్ నెక్స్ట్ ఇవన్నీ చేసినా కూడా ఇంకా జారుతుంది అనిపిస్తే ఇంకా యూనివర్సల్ సొల్యూషన్ అండి, ఒకటే ఒక సొల్యూషన్ అందరూ ఫాలో అయ్యేది, వెనకల డోరీస్ పెట్టేయడం. బ్లౌజ్కి వెనకల ఇలా డోరీస్ పెట్టేసుకున్నారనుకోండి, ఇక షోల్డర్ జారే ప్రాబ్లమ్స్ అనేది రావు. సో ఈ త్రీ టిప్స్ ఫాలో అవ్వండి. స్టిచ్ చేసిన బ్లౌజ్కి అయితే, స్టిచ్ చేయబోయే బ్లౌజ్కి అయితే కటింగ్లో ఉన్న టిప్స్ అయితే ఫాలో అవ్వండి. చూసారా కదండి ఈరోజు టిప్ ఎలా అనిపించింది? చాలా బాగా అనిపించిందా? అండ్ ఈ టిప్స్ని మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయిన తర్వాత మీకు ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యాయి అనిపిస్తే నా వీడియోకి లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సో బ్లౌజ్లో అండ్ ఏదైనానండి, డ్రెస్ మనం ఒకరికి స్టిచ్ చేస్తున్నాం, బ్లౌజ్ ఒకరికి స్టిచ్ చేస్తున్నాం అంటే మనం ఏం చేయాలి అంటే ఆ పర్సన్ని ఇమాజిన్ చేసుకోవాలన్నమాట. వాళ్ళు ఎలా ఉన్నారు, లైక్ షోల్డర్ డ్రూప్ ఉందా, మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉందా, లేదా ఆర్మ్ హోల్ ఎలా ఉంది. సో ఇవన్నీ మనం ఆలోచిస్తూనే బ్లౌజ్ని అనేది చేసుకోవాలండి, కటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా. సో అందరికీ అన్ని ఒకేలా స్టిచ్చింగ్ చేస్తాను, ఇదే టిప్స్ స్ట్రైట్గా ఉన్న షోల్డర్ వాళ్ళకు కూడా యూజ్ చేస్తాను అంటే కుదరదు. సో ఈ టిప్ ఓన్లీ ఎవరికి షోల్డర్స్ డ్రూప్ ఉన్న వాళ్ళకి మాత్రమే యూజ్ అవుతుంది. ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
అండ్ మేము ఇలాంటి చిన్న చిన్న టిప్స్తో బ్లౌజ్ ఎలాంటి Sizes వాళ్ళకైనా పర్ఫెక్ట్గా మీరు స్టిచ్ చేసే విధంగా ఉండాలి, మీ అందరూ పర్ఫెక్ట్గా బ్లౌజ్ స్టిచ్ చేసుకోగలగాలి అని చెప్పి ఆన్లైన్లో వర్క్షాప్స్ అయితే చేస్తున్నామండి. ఆన్లైన్ వర్క్షాప్ ఇప్పుడు జనవరి నైన్త్ అండ్ టెన్త్న princess cut boat neck blouse workshop అయితే కండక్ట్ చేస్తున్నాము. ఈ వర్క్షాప్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్. ఇందు ఆన్లైన్లో మనం మీటింగ్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది, ఫేస్ టు ఫేస్ ఉంటుంది. అండ్ మీకు లైవ్లో చూపిస్తాము ఎలా కట్ చేసుకోవాలి, stitching and finishing, body measurements ఎలా తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్స్తో పాటు ఏ Sizes వాళ్ళకి ఎలా కుడితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, రింకిల్స్ లేకుండా, సైడ్ ముడతలు లేకుండా, షోల్డర్స్ జారకుండా ఎలా వస్తుంది అన్న డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాము. దాంతో పాటుగా మీరు కూడా ఈ వర్క్షాప్ అయిపోయాక స్టిచ్చింగ్ చేయాల్సి ఉంటుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏ డౌట్స్ ఉన్నా మీరు రిలేటెడ్ టు the topic మమ్మల్ని అడగొచ్చు. అండ్ మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ వచ్చే వరకు మేము మీకు హెల్ప్ అయితే చేస్తాము. ఈ వర్క్షాప్కి మీరు రిజిస్టర్ చేసుకోవాలి అనుకుంటే పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మేము డీటెయిల్స్ అయితే సెండ్ చేస్తాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు stay tune to Maguvanu Boutique.